ఇంట్లో అందరూ ఉండగానే సరే దర్జాగా దొంగతనం చేస్తూ గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు దొంగలు. ఇంత దర్జాగా దోపిడీలకు పాల్పడుతుండడానికి కేరాఫ్ అడ్రస్ గా జాన్కంపేట్ గ్రామం మారింది. చోరీ జరిగిన నిందితులను పోలీసులు పట్టుకోకపోవడంతోనే దొంగలు మరింత రెచ్చిపోతూ దోపిడీలకు పాల్పడుతున్నారని గ్రామస్తులు వాపోతున్నారు. గ్రామస్తులు చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకముందే పోలీసులు నిఘా పెంచాలని కోరుతున్నారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామంలో గత 10 రోజుల క్రితం రాత్రి దొంగలు బీభత్సం సృష్టించారు. గ్రామంలోని చిన్న హనుమాన్ ఆలయం వద్ద నివసిస్తున్న నీలం లింగన్న అనే వ్యక్తి రాత్రి కురిసిన వర్షానికి విద్యుత్ అంతరాయం ఏర్పడడంతో ఉక్కపోత తట్టుకోలేక తన భార్య పిల్లలతో అర్ధరాత్రి తన ఇంటి తలుపులు తెరిచి నిద్రించడం జరిగింది. ఇదే అదునుగా భావించిన గుర్తుతెలియని దొంగలు ఇంటిలోకి చొరబడి బీరువాలో ఉన్న సుమారు 4.5 తులాల బంగారం, 20 తులాల వెండి, 25,000 నగదును ఎత్తుకెళ్లారు. ఉదయం ఇట్టి విషయానికి గమనించిన కుటుంబ సభ్యులు లబోదిబమంటూ ఎడపల్లి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఆధారాలు సేకరించి ఎస్ఐ వంశీకృష్ణారెడ్డి దర్యాప్తు చేపట్టిన విషయానికి తెలిసిందే. తాజాగా బుధవారం రాత్రి మరల జాన్కంపేట్ కి చెందిన రాచర్ల రాంబాబు అనే వ్యక్తి తన కుటుంబ సభ్యులతో ఇంట్లో నిద్రిస్తుండగా దొంగలు మరల తమ చేతివాటం ప్రదర్శించారు. ఇంట్లో బీరువాలో దాచిన 20,000 రూపాయలు, సెల్ఫోన్ను, ఇతర వస్తువులను ఎత్తుకెళ్లారు. ఘటన స్థలాన్ని పరిశీలించి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
రాచాల రాంబాబు, ఎడపల్లి మండలం, జానకంపేట గ్రామం. రోజు వారిగానే మా ఇంట్లో నిద్రపోతూ రోజువారీగానే ఎలా ఉన్నామో అలానే పండుకున్నాము. పొద్దున్న మా అమ్మ 4 గంటలకు లేచి, నాన్న లేవర బిడ్డ, అంతా ఏమో సామాను కందరబందరం అయింది, దొంగలు పడ్డారు చూసారు కంటే మొత్తం బీరువాలు అన్ని తీసినే ఉన్నాయి. బీరువాలో 18,000 ఉండే, మా అమ్మాయి పింఛన్ పైసలు 2,000 రూపాయలు ఉండే ఇంట్లో, అవి పోయినాయి. ఒక సెల్ ఫోన్ పోయింది. మళ్ళీ మేము వెంటనే 6:30కి పోలీసు వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వని అలా వచ్చి పంచనామా చేసి తీసుకొని పోయారు. దీనిపై వెంటనే ఎడపల్లి పోలీసులు తక్షణమే చర్య తీసుకొని కఠిన శిక్ష విధించాలని నేను పోలీసు వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను.